hi friends, ఎలా ఉన్నారండి అందరూ? మనం ఈరోజు వీడియోలో బాడీ పార్ట్కి అంటే లాంగ్ ఫ్రాక్ కానీ లేదా మామూలు ఫ్రాక్ కానీ కట్ చేసినప్పుడు ఈ బాడీ పార్ట్కి ఫ్రంట్ భాగానికి డాట్స్ compulsory వేయాలా లేదా princess cut కూడా compulsory వేయాలో తెలుసుకుందాము. అదేవిధంగా బాడీ పార్ట్కి సైడ్ మనకి పర్ఫెక్ట్ షేప్ వచ్చే విధంగా ఏ విధంగా కట్ చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. ఇక బాడీ పార్ట్ అనేది చూపిస్తున్నాను. ఫ్రంట్ భాగానికి మరియు బ్యాక్ భాగానికి కలిపి నాలుగు వరుసలుగా వేశాను. బాడీ పార్ట్ లెంత్ అనేది మామూలుగా ఎవరికైనా కూడా పదిహేను ఇంచులు సరిపోతుంది. కొంచెం షార్ట్గా ఉంటే పద్నాలుగు ఇంచులు తీసుకోవచ్చు. వెడల్పు అనేది మన చెస్ట్ రౌండ్ ఎంత ఉంటుందో దాన్ని నాలుగు భాగాలుగా చేసి ప్లస్ రెండు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ మనము నెక్కు మరియు షోల్డర్ భాగం కలిపి ఐదున్నర ఇంచులకి మార్కింగ్ పెట్టాను. షోల్డర్ భాగము మూడు ఇంచులు, నెక్కు వెడల్పు రెండున్నర అన్నమాట. చంక భాగం కనుక చూసుకున్నట్లయితే ఆరు ఇంచులు తీసుకున్నాను. ఇలా చూసుకొని రెండో వైపు కూడా సరి చూసుకోండి, క్రాస్ అనేది పోకుండా. మనకి మామూలుగా thirty six, thirty eight, forty size వాళ్ళకు కూడా ఇవే మెజర్మెంట్స్ వస్తాయి. థర్టీ ఫోర్ అయితే కనుక ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకుంటే సరిపోతుంది. ఇలా విధంగా మార్కింగ్ అని పెట్టుకున్న తర్వాత చెస్ట్ రౌండ్ ఎంత ఉందో చూసుకొని దాన్ని నాలుగు వరుసలుగా వేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ రౌండ్ వచ్చేసి ముప్పై ఎనిమిది ఇంచులు, నాలుగు భాగాలుగా చేస్తే తొమ్మిదిన్నర. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించండి, ఈ నడు భాగం దగ్గర చుట్టుకొలత ఎంత ఉంటుందంటే చెస్ట్ రౌండ్తో చూసుకుంటే నాలుగు ఇంచులు తక్కువ ఉంటుంది. అంటే ఎంత? ముప్పై నాలుగు ఇంచులు. నాలుగు భాగాలుగా చేస్తే ఎనిమిదిన్నర. ఇక్కడ మీరు డాట్స్ వేయాలి అని అనుకున్నట్లయితే వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఓకేనా? మీరు princess cut వేయాలి అనుకున్నా కూడా వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ మాకు డాట్స్ అనేవి ఏమి వద్దు అనుకున్నట్లయితే మీరు డైరెక్ట్గా ఎనిమిదిన్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. కొంతమందికి డౌట్ వస్తుంది కదా, డాట్స్ లేకపోతే ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుందా, షేప్ కరెక్ట్గా వస్తుందా అని. ఒకసారి మీరు రెడీమేడ్ ఫ్రాక్స్ చెక్ చేయండి. రెడీమేడ్ ఫ్రాక్స్ అసలు డాట్స్ అనేవి ఉండవన్నమాట. డాట్స్ అనేవి మన చాయిస్. కాకపోతే మీరు ప్రిన్స్ కట్ వేసుకున్న డాట్స్ వేసుకున్న కొంచెం మనకి ఫరక్ అయితే ఉంటుంది, దానికి దీనికి తేడా అనేది తెలుస్తుంది అనమాట. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకుని ఎక్స్ట్రా ఖర్చు అనేది రెండు ఇంచులు తీసుకోవాలి. ఆ తర్వాత ఈ చంక భాగం దగ్గర కర్వ్ భాగానికి ఒకటిన్నర ఇంచు తీసుకోవాలి. తర్వాత ఒక ఇంచు తీసుకోవాలి. ఇక్కడ ఒకటిన్నర ఇంచు అనేది బ్యాక్ భాగానికి, ఒక ఇంచు అనేది ఫ్రంట్ భాగానికి అన్నమాట. ఇలా సగభాగం వరకు స్ట్రైట్గా వచ్చి ఇలా కర్వ్ అనేది తీసుకోవాలి. మనకి ఇక్కడ వీడియో ఏంటంటే డాట్స్ అనేవి కంపల్సరీ అని చెప్పేసి, డాట్స్ అనేవి కంపల్సరీ ఏం కాదు. మీరు డైరెక్ట్గా నడుము కొలత ఎంత ఉందో దాన్ని నాలుగు భాగాలుగా తీసుకొని మార్కింగ్ పెట్టుకుంటే సరిపోతుంది. మీరు princess cut కానీ డాట్ అనేది మీ చాయిస్ అన్నమాట. ఓకేనా? తర్వాత ఇక్కడ నెక్ డీప్ అనేది ఏ విధంగా తీసుకోవాలంటే ఫ్రంట్ అనేది ఆరు లేదా ఏడు ఈ మధ్యలో తీసుకుంటే సరిపోతుంది. బ్యాక్ అనేది మీ చాయిస్, ఆరు నుంచి పది ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ఫ్రంట్ బ్యాక్ స్క్వేర్ నెక్కే పెడుతున్నాను.
అయితే ఇలా మనం మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మీరు సేమ్ ఇదే విధంగా కట్ చేసుకుంటే సైడ్ భాగానికి ఏమవుతుందంటే పడిపోతుందన్నమాట. ఓకేనా? మనకి ఇక్కడ నడుము చుట్టుకొలత ఎంత వచ్చిందో దాంట్లో మధ్య భాగానికి ఇలా మార్కింగ్ పెట్టేసుకొని సైడ్కి వన్ ఇంచ్ అనేది తీసుకోవాలి, హాఫ్ ఇంచ్ కాదు, తక్కువ తీసుకోవద్దు, ఒకటి ఒకటిన్నర కూడా తీసుకోవచ్చు. ఇలా క్రాస్ తీసుకుంటే షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. మీరు స్ట్రేట్ అదే విధంగా ఉంచుకుంటే మనకి బస్ట్ పాయింట్ ఉంటుంది కాబట్టి మనకి ఫ్రంట్ పార్ట్ మధ్యలో కరెక్ట్గా ఉండి సైడ్కి పడిపోయినట్లుగా ఉంటుందన్నమాట. షేప్ అనేది కరెక్ట్గా రాదు. కాబట్టి కంపల్సరీ సైడ్కి ఒకటి లేదా ఒకటిన్నర ఇంచుకి క్రాస్గా కట్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు నెక్కి బక్రం క్లాత్ వేయాలి అనుకున్నప్పుడు నెక్ అనేది కట్ చేయొద్దు. ఓకేనా? స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేసుకోవాలి. నార్మల్గా మీరు పైపింగ్ కానీ లేదా క్రాస్ ముక్కలతో కుట్టి తిప్పాలనుకున్నప్పుడు కట్ చేసుకోవచ్చు, మీ చాయిస్. నాకైతే క్యాన్వాస్ అంటే బక్రంతో వేయడం అలవాటు కాబట్టి నేనైతే కట్ చేయట్లేదు. ఇది స్క్వేర్ నెక్. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ పైన జాయింట్ వచ్చింది కదా, దాన్ని ఇలా కట్ చేసుకొని విడదీసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని విడదీసుకొని చంక లోతు భాగాన్ని కట్ చేసుకోవాలి. ఎందుకు అంటే ఇలా కట్ చేసుకుంటే మనకి చంక భాగం అనేది ముడతలు పడకుండా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా వీడియో చూపిస్తున్న విధంగా ఇలా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్కి డాట్స్ కానీ princess cut వేసుకోవచ్చు, లేదా ఏమి వేసుకోకుండా కూడా కట్ చేసుకోవచ్చు. సైడ్కి మాత్రం కంపల్సరీగా క్రాస్గా పైకి కట్ చేసుకోవాలి. Thank you.